Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సచివాలయం తాకట్టు అసలు కథ ఏంటి అంటే ఇప్పుడు నేను చెబుతాను, అర్థం చేసుకోండి. ముందుగా సచివాలయం తాకట్టు ఈ విషయం ఎలా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రజలందరూ అయోమయ స్థితిలో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, సచివాలయాన్ని తాకట్టు పెడతాం ఏంటి? మరి ఎన్నో తాకట్టు పెట్టుకుంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ సచివాలయం తాకట్టు పెట్టుకోవటం అనేది మరి ఇదే మొట్టమొదటిసారిగా జరుగుతుంది, అది ఆంధ్రప్రదేశ్లో. పైగా ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే అది ఒక శ్మశానమని అమరావతి అనేది. అక్కడ ఏముంది, అన్నీ తాత్కాలికమే, అదే అని ఇదేనంటే ఇదే సచివాలయాన్ని ఏడు వందల కోట్ల నిధులు వెచ్చించి నిర్మించింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు అదే సచివాలయాన్ని తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చారు అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు నిర్మించింది అది తాత్కాలికమా ఏంటా అనేది తర్వాత విషయం, కానీ నిర్మించారు అనేది మాత్రం వాస్తవమే కదా. మరి ఇదే అమరావతిని అది శ్మశానం లాంటిది అని చెప్పేసి గతంలో బొత్స గారు కూడా అన్నారుగా. మరి ఇప్పుడు ఆ శ్మశానమే తాకట్టు పెడతానికి అవసరమైందా? మరి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే అసలు సచివాలయమే ఎందుకు తాకట్టు పెట్టాల్సి వచ్చింది, మరి దానికి గల కారణం ఏంటి? ఇది చాలా కీలకమైనది. ఇక్కడ ఏదైతే అమరావతి రైతులు ముప్పై మూడు వేల ఎకరాలని రాజధాని అభివృద్ధి కోసం ఇచ్చారో ఆ అభివృద్ధికి కట్టుబడే రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాలి. సో అక్కడ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఈ బిల్డింగులు నిర్మించిన వాటిని ప్రక్కన పెట్టి కొంత ఖాళీ స్థలాలు అదే పొలాలు అయితే ఉన్నాయి కదా, వాటిని తాకట్టు పెట్టొచ్చు కదా. మరి వాటిని ఎందుకు తాకట్టు పెట్టలేదంటారు? ఇక్కడే అసలు కిటుకుంది. ఏంటి అంటే అక్కడ అవి తాకట్టు పెడతానికి అవకాశం లేదు. దానికి గల కారణం అసలు అక్కడ రాజధానిలో రైతులు ఇచ్చింది ఎందుకు? రాజధాని డెవలప్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి. సో ఈ క్రమంలో అవేమీ చేయకుండా డైరెక్ట్గా తనఖా పెడతామో అమ్మేయటమో కనుక చేస్తే ససేమిరా కుదరదు అని చెప్పేసి హైకోర్టు గతంలో చెప్పుందనమాట. హైకోర్టే కాదు, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఇదే అంశాన్ని చెప్పింది మార్చి ఇరవై రెండున, అంటే రెండు వేల ఇరవై రెండులో. ఏది అమరావతికి సంబంధించిన భూములు కానీ అది వేలం కానీ అమ్మటం కానీ ఏది కూడా చేయడానికి వీల్లేదు, మీరు చేయాల్సింది అభివృద్ధి మాత్రమే. సో అభివృద్ధి అనేది రాజధానికి సంబంధించి, అమరావతికి సంబంధించి. అసలు అమరావతి రాజధాని కాదు, అమరావతితో పాటు ఇంకో రెండు రాజధానులు ఉన్నాయని చెప్పేసి మూడు రాజధానులు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపాదన. అది తీసుకొచ్చిన తర్వాత కోర్టులో ఎటువంటి చిక్కులు ఎదుర్కొన్నారో తెలిసిందే. సో ఇటువంటి క్రమంలో ఈ విధంగా ఆ భూములు ఎక్కడా కూడా తనఖా పెడతానికి కానీ అమ్మటానికి కానీ అవకాశం లేదు కాబట్టి చివరికి సచివాలయం వైపు వీళ్ళ దారి, వీళ్ళ చూపు మళ్ళింది. సరే, ఇక్కడ ఏదైనా సరే ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము ఇట్లా లేదా ప్రభుత్వ బిల్డింగులు ఆస్తులు తనఖా పెట్టాలి అంటే అసలు ఏ పర్పస్ మీద మనం పెడుతున్నాం, ఇప్పుడు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి ఈ యొక్క సచివాలయాన్ని తాకట్టు పెట్టారు. ఏ పర్పస్, దేని గురించి? పలానా దానికోసం ఇక్కడ అవసరమైంది అని చెప్పేసి పెట్టొచ్చు కదా. మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల కోసమే ఈ విధంగా జరుగుతుంది అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ ఓ ప్రక్కన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి నుంచి తెనాలికి వెళ్ళాలంటే హెలికాప్టర్ యూజ్ చేస్తారు. ఎంత దూరం అది? పాతి కిలోమీటర్లు. ఇదే తాడేపల్లి నుంచి అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు ప పర్యటించాలి అన్నా సరే హెలికాప్టరే ఉపయోగిస్తారు. మరి కొన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా దుర్వినియోగ పాలు చేస్తూ ఉంటుంటే మరలా దుర్వినియోగం అంటే అదేంటి, ముఖ్యమంత్రి హెలికాప్టర్ యూజ్ చేస్తే దుర్వినియోగం ఎలా అవుతుంది అని చెప్పి మరి కొంతమంది ప్రశ్నించవచ్చు. అయితే ఇక్కడ అతి కొద్ది దూరం ఉన్నదానికి కూడా హెలికాప్టర్ ఉపయోగించవలసిన అవసరం ఏంటి? మనకు అంత ఆర్థిక స్థితి లేదు కదా, సో తగ్గించుకోవచ్చు కదా ఖర్చులు. పోనీ ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే లాయర్లను పెట్టి కేసులకు సంబంధించిన అంశాలు ఉంటాయి చూస్తారా, ఈ వాదనల కోసం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు? ఇది చాలా చాలా కీలకమైన అంశం. అదంతా కూడా ప్రజల సొమ్మే కదా. ఇప్పుడు అమరావతి రాజధానులకు సంబంధించి అదే మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు, దానిపైన కేసులు నడుస్తున్నాయి కదా, దానికి అడ్వకేట్లకి వాళ్ళు ఎంత డబ్బులు చెల్లిస్తున్నారు? ఇదే విధంగా మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కానీ, ఆర్ఫై జోన్లో పేదలకు ఇళ్ళు ఇస్తామని చెప్పిన దానికి ఆ కేసు విషయాల్లో కానీ, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా న్యాయస్థానాల్లో వాళ్ళ ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయిగా. కోర్టు అన్నిసార్లు ముట్టికాయలేసింది, ఇన్నిసార్లు ముట్టికాయలేసింది అని చెప్పేసి అటు మీడియాలో వస్తున్నాయి, ప్రతిపక్షాలు కూడా ఎండగడతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఈ డబ్బంతా కూడా ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు? ప్రజల సొమ్మే కదా. మరి ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు మరి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల కోసమే సచివాలయాన్ని ఎందుకు తాకట్టు పెట్టాలి? ఇది చాలా కీలకమైన ప్రశ్న. సచివాలయం అంటే ఏంటి? ప్రజలకు సంబంధించిన ఏదైనా బిల్లులు ఆమోదింప చేయబడినా లేదా ఒక క్యాబినెట్లో సమావేశం నిర్వహించుకోవాలి అన్నా అక్కడి నుంచే కదా ప్రాసెసింగ్ అంత అయ్యేది. ప్రతి మినిస్టర్కి ఈ సచివాలయంలో ఒక ఛాంబర్ ఉంటుంది, దానికి సంబంధించిన ఐఏఎస్ అధికారులు ఉంటారు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మరి అటువంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి ఏంటి? ఉదాహరణకి ఒక ఇంట్లో, ఒక కుటుంబానికి ఇంట్లో ఏదైనా సరే జరగట్లేదు అంటే ఏదైనా సరే తాకట్టు పెడతారు. అది ఏదైనా బంగారు వస్తువు ఉంటానో వెండి వస్తువులో ఇట్లాంటి తనఖా తనఖా పెట్టుకుంటారు. సరే తప్పేం కాదు, కుటుంబాన్ని నడిపించాలని అనుకుందాం. కానీ ఈ చివరికి ఆ ఇంటి ఆడపడుచు లేదా ఆ ఇంటి కోడలి మెడలో ఉన్న తాళిబొట్టును కూడా తనఖా పెట్టవలసిన పరిస్థితులు వస్తాయి చూసారా, అది ఎంత బాధాకరమైనదో. ఒక సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అది కూడా కేవలం మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి ఇది చేయటం అనేది కూడా అంత బాధాకరమైనది. మరి అంత ఆర్థిక పరమైన పరిస్థితుల్లో మనం రాష్ట్రం ఉంది అంటే మరి ఇటువంటి క్రమంలో ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు సంక్షేమ పథకాలకని పెడతాం ఎందుకు? ప్రజలకు ఉపాధి కలిగించే ఆ యొక్క ఏదైనా సరే పథకాన్ని ఆలోచించాలిగా. ప్రజలకి ఉదాహరణకి ఏదైనా స్కిల్ డెవలప్మెంటు లేదా అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఇట్లాంటివి కానీ, లేదా వాళ్ళకి ఏదైనా సరే ఉపాధి కల్పించేలాగా పరిశ్రమలు తీసుకొచ్చి వాళ్ళకి నెలవారీ ఆదాయం సమకూర్చుకునేలాగా అవకాశాలు చూపిస్తే ఈ పథకాలతో పనే ఉంటుంది. చివరికి ఇలా తనఖాలు పెట్టుకొని కోట్ల కోట్ల అప్పులు చేసి వాటికి మరలా వడ్డీలు చెల్లించి ఈ విధంగా చేయవలసిన అవసరం ఏంటి? చివరికి ఇప్పుడు ఏదైతే అమరావతి రాజధాని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అది శ్మశానం లాగుంది, అక్కడ ఏముంది, అది ఉందా ఇది ఉందా అని చెప్పేసి విమర్శించిన వారే చివరికి దాన్నే ఈ విధంగా తాకట్టు పెట్టుకుంటున్నారంటే అది కూడా ఇక్కడ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఈ అంశాలపైన కనుక మాట్లాడకుండా ఉండి ఉంటే ఈ విధంగా మరి ఇక్కడ ఉన్న ముప్పై మూడు వేల ఎకరాల్లో ఎన్ని ఎకరాలు ఈ విధంగా ప్రభుత్వం అమ్మేసే ఉండేదో లేదా తాకట్టు పెట్టుండేదో అనే అభిప్రాయాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఎంతో కొంత ఆ కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ వల్ల ఇవన్నీ కూడా అలా ఉండిపోయినాయి, లేకపోతే ఇది కూడా అంతే పరిస్థితి అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ సచివాలయం తాకట్టు అనేది అసలు ప్రతి ఒక్కరు కూడా మింగుడు పడట్లే. అసలు ఇదేంటి సచివాలయం ఏంటి, తాకట్టు ఏంటి? మరి ఎన్నో బాండ్లు వేస్తున్నాం, అవి వేస్తున్నాం, ఈ వేస్తున్నాం. ఇంకా చెప్పవలసి వస్తే పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకున్నాం ఇక్కడ ఇన్వెస్టర్స్ సంబంధించి. ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఏది విశాఖపట్నంలో జరిగిన ఇన్వెస్టర్ సమ్మిట్లో మరి ఇదే వైసీపీ నాయకులు చెప్తున్నారు తలసరి ఆదాయం పెరిగింది అని చెప్పేసి మరలా ఆర్థిక శాఖ వాళ్ళు చెబుతూ ఉంటారు. ఏది వాస్తవం? ఓ ప్రక్కనే ఆర్థిక పరంగా లోటుగా ఉన్నామని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఇంకొంతకాలం ఉంటే బాగుండంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం. మరలా మొత్తం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద స్థాయి నాయకులే ఈ విధంగా గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారు. సో ప్రజలకి అర్థం కాని పరిస్థితి, అయోమయంలో ఉన్నారు. చివరికి ఏం తాకట్టు పెడుతున్నామో, ఎంతకు తాకట్టు పెడుతున్నామో, ఎందుకు తాకట్టు పెడుతున్నామో, పోనీ కనీసం ఇదిగో ఈ ఈ దీనికోసం ఈ పర్పస్ కోసం ఈ విధంగా ఇది తాకట్టు పెట్టాల్సి వచ్చింది, తాకట్టు పెట్టండి. అంతకుముందు ఎవరు పెట్టలేదు అట్లా పెడుతున్నారు, కానీ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల కోసం కూడా తాకట్లు పెడతాం ఏంటి అనేదే చాలామందికి అంతు చిక్కని ప్రశ్న. సో మొత్తం మీద అసలు వీళ్ళు ఈ సచివాలయాన్ని తాకట్టు పెడతానికి ప్రధాన కారణం ఏంటి అంటే అక్కడ భూములు వేలం వేయటానికి కానీ, అమ్మివేయటానికి కానీ, తనఖా పెట్టడానికి కానీ కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ససేమిరా కుదరదు, మీరు ఏదైనా చేస్తే డెవలప్మెంట్ కోసమే ఈ భూముల్ని వాడాలి అని కనాఖండిగా కోర్టులు చెప్పిన క్రమంలో ఇక వేరే ఆప్షన్ లేక ఈ ఆప్షన్కి వెళ్ళినట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇంకా ఈ సచివాలయంతోనే ఆగిద్దా, ముందు ముందు ఇంకేమైనా ఉంటాయా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సచివాలయం తాకట్టు పెట్టడానికి ఉన్న అసలు కథ ఇదే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.